ఐదో అధ్యాయము ఇరవై వచనం ఒకసారి చూడండి. ఇక్కడ యేసుక్రీస్తు వారు చెబుతున్న మాట ఏంటో మనకి
శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికముగా కాని యెడల మీరు పరలోక రాజ్యమును ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను.
ఆ ఆ మీతో చెప్పుచున్నానని చెబుతున్నాడు. ఇక్కడ శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాకపోతే చాలా భయంకరం అంటున్నాడు. ఎందుకని వాళ్ళు సరిగ్గా ప్రవర్తించట్లేదు? వాళ్ళు చెబుతారు కానీ వాళ్ళు చేయట్లేదు. వాళ్ళు ఎలా చేయండి అని చెబుతారు కానీ వాళ్ళు దాన్ని ఫాలో అవ్వట్లేదు ఇక్కడ. అందుకే యేసుక్రీస్తు వారు చెబుతున్నాడు, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మన నీతి అని చెబుతున్నాడు. మనం నీతిగా లేకపోతే పరలోక రాజ్యంలో ప్రవేశించలేం. అలాగే ఇక్కడ సీదోను ప్రాంతాలలో చెప్పబడితే వాళ్ళు ఎప్పుడూ మారు మనసు పొందేవాళ్ళు అన్నాడు కదా. ఈ ప్రాంతాలలో అనేక మంది పాస్టర్లు వచ్చి ఇక్కడ ఈ ప్రాంతానికి వాక్య వాక్యాన్ని అందిస్తూ ఉన్నారు చాలా మంది. కానీ మన గ్రామంలో ఉన్న వాళ్ళు దానిని దాన్ని కనుక మనసు పెట్టకపోతే చాలా చాలా భయంకరం, చాలా చాలా భయంకరమని యేసుక్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ తూరు సీదోను అక్కడ చూడండి ఒకసారి మత్తయి సువార్త పదో అధ్యాయము. అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా అంటే ఎన్నో ఎంతో మంది శిష్యులను పంపించాడు యేసుక్రీస్తు వారు చెప్పాడు, ఎంతో మంది ద్వారా పంపించాడు సువార్త. కానీ వాళ్ళు సరిగ్గా ఆలోచించలేదు. అలాగే అట్ట ఆలోచించకపోవడం వల్లే మళ్ళీ యేసుక్రీస్తు వారు వెళ్ళి ఇలా మాట చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? అయ్యో మీరు మారకపోతే చాలా భయంకరం అంటున్నాడు. చాలా చాలా భయంకరం. అలాగే ఇంకొక పట్టణం గురించి ఉంటుంది చూడండి, ఇరవై రెండో అధ్యాయము, అది చెప్పేసి ముగించేస్తాను. అదే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై రెండు ఒకసారి చూడండి.
విమర్శ దినమందు నీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వదగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను.
ఆ
కపెర్నహూమా, ఆకాశము మట్టుకు హెచ్చింపబడెదవా? నీవు పాతాళము వరకు దిగిపోయేదవు.
ఆ చాలు చాలండి.
నీలో చేయబడిన
సొదొమలో చేస్తే వాళ్ళు ఎప్పుడో రక్షణ పొందారు అంటాడు. అంటే ఇక్కడ కపెర్నహూమ అంటే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ ఎలా ఉన్నారంటే నేనే గొప్ప అన్నట్టుగా ఉన్నారు. యేసుక్రీస్తు వారిలో చెప్పినా కానీ ఇంట్లో మాట అసలు నాకంటే గొప్ప వాళ్ళు లేడు అన్నట్టుగా ఉన్నారు. అలా హైలైట్ చేసుకుంటున్నారు వాళ్ళంతా. అలా హైలైట్ చేసుకోవటం వల్ల వాళ్ళ గురించి ఏమంటున్నాడు ఇక్కడ యేసుక్రీస్తు వారు, నువ్వు అప్పుడే ఊరు ఊరు ఆ ప్రాంతం ప్రాంతం పాతాళానికి వెళ్ళిపోతుంది అని చెబుతున్నాడు. కపెర్నహూము మొత్తం పాతాళంలో దిగిపోయింది అంటున్నాడు. ఇప్పుడు ఎనమందల సుంకోలు ఉన్నాయి. ఈ ఊరూరు పాతాళంలో దిగిపోతుందంటే యేసుప్రభు ఏమనుకుంటాం మనం? అంటే ఒక్కళ్ళు కూడా రక్షించబడిన వాళ్ళు లేరా? లేరనేది అర్థం. అది అక్కడ సందర్భం. అంటే మొత్తం ఊరు ఊరు పాతాళానికి వెళ్ళిపోతుందంటే ఈ కపెర్నహూము ప్రాంతంలో కూడా అలా ఉన్నారు జనాలు. సో ఈ చాలా చాలా భయంకరమైనటువంటి రోజులు అనమాట. ఈ శ్రమ దినాలలో కూడా ఎందుకు ఇలా పెడుతున్నారంటే మన జీవితాన్ని, విశ్వాసాన్ని ఇంకా దేవునిలో పెంపొందించుకోవాలని. ఈ నలభై రోజులు మాత్రమే కాదు, జీవి దేవుడితో మనం భూమి మీద ఉన్నంతకాలం కూడా ఆయన కొరకే బ్రతకాలి. ఆయనతోనే మన జీవితం, ఆయనతోనే మనం ఉండేది. ఒక్కసారి కనుక ఈ అరవై సంవత్సరాలు, ఈ డెబ్బై సంవత్సరాల కోసం ఈ లోకం కొరకు మనం బ్రతికేమనుకోండి, యుగ యుగాలు తరతరాలు తరగని అగ్నిలోకి మనం వెళ్ళిపోక తప్పదు. ఇక దాంట్లో ఇప్పుడు తెల్లవారదో చీకటి పడదో, నిత్యం కాలుతానే ఉండాలి. మన దగ్గర ఉన్న పొయ్యిల్లోనైతే గ్యాస్ అయిపోయిద్దేమో కానీ ఒక నెలకే ఒకవేళ కాల్చుకున్నా అక్కడైతే గ్యాస్ ఉండదు, ఏమి ఉండదు, జీవితాంతం కాలుతూనే ఉంటుందంట. చాలా భయంకరం. అది యేసుక్రీస్తు వారే చెబుతున్నాడు. అయ్యో అంటున్నాడంటే చాలా భయంకరంగా ఉందని చెబుతున్నాడు. ఆయనే చెబుతున్నాడంటే మనం ఇంకెలా ఉండాలి? మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మనం ఇంకా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ప్రతి ఒక్కరు ఆలోచిద్దాం, ముందుకి కదులుదాం. దేవుడి చిన్న మాటలు దీవించుగాక.